రాష్ట్రంలో అక్టోబర్ నుండి రైతుల నుంచి పత్తి కొనుగోలు కేంద్రాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో వ్యవసాయ శాఖ మంత్రి గారు తెలంగాణలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్ పత్తి కొనుగోలును వచ్చే నెల నుంచి ప్రారంభించాలని వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే అన్నారన్నమాట. మార్కెటింగ్ అధికారులను ఆదేశించారు. గత ఏడాది నూట పది కేంద్రాలు ఉండగా ఈ ఏడాది మరో పన్నెండు పెంచి మొత్తం నూట ఇరవై రెండు కేంద్రాలను ఏర్పాటు చేశామని చెప్పారు. అవసరమైతే మరిన్ని కేంద్రాలు ప్రారంభిస్తామన్నారు. ప్రతి కొనుగోలు కేంద్రం జిన్నింగ్ శుద్ధి మిల్లులో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, రోజువారీ క్రయ విక్రయాలను పరిశీలించేందుకు డైరెక్టరేట్లో కమాండ్ కంట్రోల్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పారు. పత్తి రైతులందరికీ పూర్తిస్థాయి మద్దతు ధర లభించేలా అధికారుల సమన్వయంతో పనిచేయాలన్నారు. ప్రతి అంటే మంత్రి గారు ఈ విధంగా అయితే మీటింగ్ అయితే పెట్టారన్నమాట. రైతులు తమ పత్తిని పది పన్నెండు కిలోమీటర్ల పరిధిలో విక్రయించుకునేలా జిన్నింగ్ ప్రాసెసింగ్ మిల్లు, గోదాములు అందుబాటులో ఉండాలి. ఫిర్యాదుల పరిష్కారం కోసం టోల్ ఫ్రీ నెంబర్ ఉండాలని చెప్పేసి అన్నారు. వాట్సాప్ హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మద్దతు ధరల రక్షణను రాష్ట్ర, జిల్లా స్థాయి కమిటీలు ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పేసి అన్నారన్నమాట. రైతులు ఎవరూ కూడా ఆధారపడవద్దని, రైతులకు మద్దతు ధర వచ్చే విధంగానే పత్తి కొనుగోలు అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.